హాయ్ హలో అండి, welcome to my channel. Today special bread upma. Bread upma అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా అంటే చాలా ఇష్టం. చాలా చాలా సింపుల్ ప్రాసెస్, చూడండి ఎలా చేస్తున్నానో. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి అందులో టేస్ట్ కోసం ఒక దాల్చిన చెక్క, ఒక లవంగం వేయండి. వేసి తర్వాత ఆనియన్ కట్ చేయండి. ఆనియన్ ఒక 2 ఆనియన్ కట్ చేసి వేయండి. వేసాక బాగా వేపుకొని వేగాక 2 టమాటాలు వేయండి. మనం తీసుకునే ఎన్ని స్లైసులు బ్రెడ్ స్లైసులు తీసుకుంటామో దానికి తగినట్లు ఆనియన్స్ టమాటాలు తీసుకోవాలి. తీసుకున్నాక తర్వాత బ్రెడ్ తీసుకొని చిన్న చిన్న స్లైసులుగా కట్ చేసి పెట్టుకోవాలి, పీసులుగా. ఆనియన్ టమాటో బాగా మగ్గిన తర్వాత కొంచెం కారం, పసుపు, సాల్ట్ వేసేసి బాగా కలుపుకొని చక్కగా దగ్గరకు వచ్చేయాలి. వచ్చిన తర్వాత కొంచెం జస్ట్ వాటర్ వేసుకోవాలి, హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకున్నాక బాగా దగ్గరికి మగ్గుతుంది. దగ్గరికి మగ్గి ఆయిల్ దిగేటప్పుడు మనం బ్రెడ్ స్లైస్లు అనేవి వేసుకోవాలి. ఆ బ్రెడ్ స్లైస్లు వేసుకున్నాక అవి ఇరిగిపోకుండా చక్కగా కలుపుకోవాలి, మొత్తం కలిసేలాగా. పీసులకు బాగా పట్టాలి. పడితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేనండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అయిపోయింది, సర్వ్ చేసుకుందాం. ఎంతో ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ upma రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఇంకో రోజు ఇంకో ఐటెంతో మంచి స్టోరీతో వస్తా. ఈరోజు బ్రెడ్ upmaకి స్టోరీ ఏం చెప్పలేదు. మంచి కథలు, పాతకాలం నాటి కథలు చెప్తాను, వినండి తర్వాత video లో.